అండి.
దగ్గరగా.
మా ఊరు ఒల్లూరుపల్లి అండి. అయ్యగారు మాకు రెండు వేల పద్దెనిమిది నుంచి తెలుసు. ముందుగా దేవత దేవునికి వందనాలు, దేవత దేవునికి వందనాలు. తర్వాత ఆత్మీయ తల్లి గారికి తండ్రి గారికి వందనాలు, కూడి వచ్చిన బిడ్డలందరికీ వందనాలు. దయతో మన తల్లిగారు తండ్రి గారు ఈ సేవ కొరకై ఎంతో ప్రయాసపడుతున్నారు. ఇక్కడ వాతావరణం బాగాలేదు. అయ్యగారు అన్నట్టుగానే కొంతమంది సేవకులు అయితే ఇలాంటి చోటుకి రావడానికి కూడా ఇబ్బంది పడతారు. కానీ దేవుని మాట చెప్పున అయ్యగారు అమ్మగారు మన కోసం ఇక్కడికి వచ్చి ఎంత ప్రయాసతో సేవ చేస్తున్నారంటే మనం కూడా ఎంతగానో సహాయపడాలి. రానున్న రోజుల్లో మనకి గొప్ప మందిరాలు దేవుడు సిద్ధపరుస్తాడు. అయ్యగారు మనకి దొరకడం అదృష్టం నిజంగా. ఆయన ఆయన బిడ్డగా ఆయన్ని సిద్ధపరచుకుని మన కోసం ఎంతో పరిచర్య చేయడానికి ఎన్నో అద్భుతమైన కార్యాలు ఆయన చేతి మీద జరిగిస్తున్నారు. ఎన్నో స్వస్థతలు, ఎన్నో అద్భుతమైన కార్యాలు అలాగే నా జీవితంలో కూడా జరిగించారు. అలాగే నా ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో మా భార్య ఒక బిడ్డను కోల్పోయింది. అయినా కూడా నేను దేవునికి ఇచ్చిన మాట చొప్పున బాప్తిసం తీసుకుంటానని అయ్యగారి చేతుల మీదగే బాప్తిసం తీసుకున్న. బిడ్డ చనిపోయాడని ఆగల. కానీ మళ్ళీ సేవకులు చెప్పిన మాట ఏంటంటే దేవుడు మరొక బిడ్డనిస్తాడు అనేసి రెండు వేల పంతొమ్మిదిలో నా బిడ్డ పుట్టాడు. వారు కూడా నా భార్య బిడ్డ చనిపోతారన్నారు డాక్టరమ్మ. కానీ సేవకులు అన్నారు దేవుని మాటే గెలుస్తుంది, ఆయన నిన్ను బ్రతికిస్తారని ఆయన వాగ్దానం ఇచ్చారు. అన్నట్టుగానే నా బిడ్డకి ఐదు సంవత్సరాలు, నా భార్య బిడ్డ క్షేమంగా ఉన్నారు. అలాగే నేను డ్రైవర్నండి, ఎన్నో రోడ్ల మీద ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినా కూడా ఒక యాక్సిడెంట్ కేసులో నేను చాలా ఇబ్బంది పడ్డాను. రెండు వేల పద్దెనిమిది నుంచి నేను ఇలాగ ఇబ్బంది పడుతున్నాను అయ్యగారు అంటే అయ్యగారు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. మొన్న మొన్న కోర్టు వాయిదా అండి. ఆ కేసు నుంచి బయటపడడం అంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితే, బోలెడు డబ్బులు ఖర్చు పెట్టాలి. అంత స్తోమత అయితే నాకు లేదండి. కానీ అంతకన్నా విలువైంది మన అయ్యగారిని కలిగి ఉన్నాం, దేవుని బిడ్డని. అందుని బట్టి ఎంతో ధైర్యంగా ముందుకు వెళ్ళడం జరిగింది. నేనేంటంటే అయ్యగారు అన్నారు, ఈ సంవత్సరం ఆఖరులోపే ఈ కోర్టు కేసు కొట్టేస్తారు, నువ్వేం కంగారు పడకమ్మా అన్నారు ప్రార్థన చేసి. కానీ మొన్నటి ఇరవై ఒక్క ఇరవై ఒకటో తారీఖున వాయిదాకి వెళ్ళి అక్కడ కోర్టు కాడ కూర్చొని కొంచెం కంగారుగా అనిపించి అయ్యగారు ప్రార్థన చేయండి అని అయ్యగారికి ఫోన్ చేశాను. అయ్యగారు ఫోన్ లిఫ్ట్ చేసి ప్రార్థన చేసి ఒక రెండు వాయిదాల్లోనే కేసు కొట్టి వేస్తారన్నారు. మొన్న ముప్పయో తారీఖున, ఇరవై తొమ్మిదో తారీఖున, నిన్న ఐదో తారీఖున వెళ్ళాను, కేసు కొట్టివేశారండి. నిజంగా అయ్యగారు ఎప్పుడన్నారు, సంవత్సరం లాస్ట్న అన్నారు. కానీ ఇంత ఈలోపే దేవుడు గొప్ప కార్యం జరిగించాడు. సేవా పరిచర్య అది అయ్యగారు అయితే కొన్ని రోజులుంటే మనకి దొరకరు, అంత పరిచర్య జరిగించాలి. యెహోవా అగ్నిజ్వాల ప్రార్థనా మందిరం మినిస్ట్రీ ప్రపంచమంతా విస్తరించబడాలి, గొప్ప సేవ జరిగించాలి. ఈ సినీ సాక్ష్యం దేవుడు దీవించిన కాక. అమ్మగారికి అయ్యగారికి వందనాలు.